హాయ్ అండి. ఆడవాళ్ళకి ఎక్కువ కష్టమైన పని ఏంటంటే ఇలా బాత్రూమ్లు క్లీన్ చేయడము. ఇంకా దానికి తోడు వాల్కుండే టైల్స్ అయితే ఇలాగా మనకి గారొచ్చేస్తూ ఉంటాయి, రోజు వాటర్ పడతాయి కదా. ఫ్లోర్ అంటే క్లీన్ చేసుకుంటాం కానీ మనం వాల్స్ అనేవి రోజు క్లీన్ చేసుకోం కదా. టైల్స్ ఇలా గార పట్టేస్తూ ఉంటాయి. యాసిడ్, హార్పిక్ ఇలాంటివి వాడామంటే మనకి ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. అవేమి వాడకుండా సింపుల్గా ఈ వాల్ టైల్స్కి ఉండే వాటర్ మార్క్స్ని అంటే గారని ఈజీగా క్లీన్ చేయొచ్చు. చాలా సింపుల్. అది ఎలాగో చూపిస్తాను చూడండి. మనం బట్టలకి కానీ గిన్నెలు తోముకునేదానికి కానీ లిక్విడ్ వాడతాం కదా, ఆ లిక్విడ్ని ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. అంటే పెద్ద బాత్రూమ్ అయితే ఎక్కువ కావాలి, చిన్న బాత్రూమ్కి అయితే సరిపోతుంది. దీంతో పాటు రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ల ఉప్పు ఒక స్పూన్ నిండా వేసేసుకోండి. నేనైతే చేత్తో వేసి చూపిస్తున్నా, ఒక స్పూన్ నిండా ఉంటుందండి అదైతే రాళ్ల ఉప్పు. దీంతో పాటు బేకింగ్ సోడా, అదే సోడా ఉప్పు ఉంటుంది కదా, మనం ఇడ్లీకి దోశకి వాటిలో పిండిలో కలుపుకుంటాం కదా, అది ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. ఒక పెద్ద స్పూన్ అయితే రెండు మూడు స్పూన్లు వేసేసుకొని దీంతో పాటు ఈనో ప్యాకెట్లు ఉంటాయి కదా, చిన్న ప్యాకెట్లు, టెన్ రూపీస్ ప్యాకెట్లు అండి ఇవైతే. ఇవి ఒక రెండు ప్యాకెట్లు కట్ చేసి వీటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం యాసిడ్లు ఇలాంటివి వాడామంటే మనకి టైల్స్కి మధ్యలో ఉండే వైట్ సిమెంట్ లాంటిది వేస్తారు కదా, అదంతా పోతుందండి. దానివల్ల వాటర్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా యాసిడ్, హార్పిక్ ఇలాంటివి వాడకుండా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ రెండు ఈనో ప్యాకెట్లు వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోండి. మనం రాళ్ళ ఉప్పు వేసాం కదా, అది కొద్దిగా కలిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే దీంతో ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. చాలా సింపుల్. మనం దీంట్లో ఏం పెద్ద కెమికల్స్ ఏమీ కలపలేదు కాబట్టి చేతులకు కానీ మనకి పీల్చినప్పుడు ముక్కులకి మంట రావడం అలాంటివి ఏమీ లేకుండా ఉంటాయి. చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే రాళ్ల ఉప్పు వాడాం కాబట్టి చేతికి ఏదైనా కవర్ కానీ గ్లౌజ్ కానీ ఉంటే వేసుకోండి, లేదంటే చెయ్యి కొద్దిగా మంట అనిపిస్తుంది కదా రాళ్ల ఉప్పు వల్ల. చూడండి, మన వాల్ టైల్స్ ఏంటంటే కింద వరకే నీళ్ళు ఎక్కువ పడతాయి కాబట్టి గార అనేది ఇంతవరకే సగం వరకే వస్తుందండి. పైన మనకి పెద్దగా నీళ్లు పడవు కదా, అందువల్ల పైన పెద్దగా మనకి గార రాదు, కానీ కింద వరకు వస్తుంది. కొద్దిగా నీళ్లు వేసేసుకొని మనం కలుపుకున్నాం కదా ఈ లిక్విడ్ని మామూలు స్క్రబ్బర్ అండి, మనం గిన్నెలు తోముకుంటాం కదా, స్టీల్ది కాదు, మామూలు స్క్రబ్బరేను. దీంతో జస్ట్ ఊరికే పై పైన అలా రుద్దేస్తేనే ఈజీగా పోతుంది. మనమేమి పెద్దగా గట్టిగా రుద్దాల్సిన పని కూడా లేదు, సింపుల్గా పోతుంది. నేనైతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కొంచెం స్పీడ్ పెట్టి చూపిస్తున్నానండి. జస్ట్ అలా రుద్దేసి మనం వాటర్తో కానీ క్లీన్ చేసేసామంటే అసలు ఏమీ ఉండదు. నీట్గా నీళ్లు వేసి కడిగిన తర్వాత చక్కగా తుడిచేసి మరీ చూపిస్తానండి. ఎందుకంటే మనకి తడిగా ఉన్నప్పుడు మరకలు అనేవి కనిపించవు. అది కొంచెం ఆరే వరకు మనకి దాని మీద తెల్లగా మళ్ళీ మచ్చలన్నీ అలాగే కనిపిస్తూ ఉంటాయి. వీడియో మొత్తం చూసారంటే మీకు ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది బాగా అర్థమవుతుందండి. చూడండి, నీళ్ళు పోసానా ఊరికే పోయింది. చూడండి, నేను గట్టిగా కూడా రుద్దలేదు దాన్ని, జస్ట్ ఒకసారి అలా రుద్దేసి నీళ్ళు పోసేసామంటే నీట్గా పోతుంది. ఇప్పుడు దీన్ని అయితే చక్కగా తుడిచి చూపిస్తాను. ఆరిపోయిన తర్వాత మరకలు అనేవి అలాగే కనిపిస్తాయి చాలా వరకు. ఇలా క్లీన్ చేసామంటే మనకి ఆరిపోయిన తర్వాత కూడా అస్సలు మరకలు అనేవి ఉండవు.
కడిగేసిన తర్వాత ఇలా క్లాత్ పెట్టి తుడిచేసిన తర్వాత తడి లేకుండా చూపిస్తున్నానండి. అస్సలు మనకి మరకలు అనేవి అసలు ఉండవు. చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి, బాగా వర్క్ అవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.